ఆపుతారని సమాచారం ఎక్కడ ఉంది సార్?
ఎక్కడ సమాచారం?
ఏంటిది లొంగిపోతారని?
లొంగిపోతాడు అవుతాడు సమాచారం మాకుంది.
లొంగిపోతారని అవుతారని.
అలా చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్ ఈ రోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను, కోర్టు కాడ కాదు మేడం, వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో- కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనండి. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి.
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండదని సార్ వస్తారు, ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్.
డ్యూటీకి ఏమీ అడ్డు రావట్లేదు.
ప్లీజ్ మేడం, వద్దు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను మీ డ్యూటీ నేను నిజంగా నేను మీకు ఏం అడ్డు చేయట్లేదు కదా సార్.
ఎవరికి కూడా అలౌ చేయటం లేదు మేడం, అర్థం చేసుకోండి.
మీరు వద్దన్నారు, నేను మాట్లాడానా? వెళ్ళి ఇక్కడ నిల్చున్నా నేను.
నిల్చుండకూడదు లేదు, ఇక్కడ ఉండకూడదు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను ఏం మాట్లాడలే కదా.
నిల్చుండండి,
ఈరోజు కార్యకర్తలకు పిలుపులు ఇవ్వలేదు, నేనేమి నేనేమి ఇది చేయలేదు, నేనేమి అసాంఘిక చర్యలు పాల్పడట్లేదు.
ఉండు, ఇక్కడ ఉండకూడదు మేడం, ప్లీజ్ ఇక్కడ ఉండకూడదు మేడం, గ్యాదర్ అవ్వకూడదు.
మీరు ఎందుకు నాకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు? ఎందు ఎందుకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు సార్?
తీసుకోండి మేడం, సంతకం
సో దీంట్లో ఏం చెప్తున్నారంటే ఎలాంటి దుష్పరిణామాలు జరిగినా మిమ్మల్ని బాధ్యత చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏదో ఏదో ఒకటి ఎక్కడో ఒకటి ఏదో ఒకటి జరిగితే ఇప్పుడు దానికి కూడా వంకకు చూపించి మమ్మల్ని కూడా లోపలేద్దామని ప్లాన్ చేస్తున్నారు, అంతేనా సార్?
అదేం లేదు మేడం, ఇక్కడ దానికి ఇక్కడ పర్మిషన్, ఎటువంటి పర్మిషన్ ర్యాలీ కానీ లేదు మేడం.
మరి మరి ఏంటి సార్ ఇది? నేను నేను అసలు నేను మీరు చెప్పిన దానికి ఏదన్నా ఒక్కదానికి నేను నో అన్నానా?
ప్లీజ్ మేడం, చెప్పండి అమ్మా మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి మేడం, ఇబ్బంది పెట్టమాకు డ్యూటీస్కి, డ్యూటీస్కి ఇబ్బంది పెట్టమాకండి మేడం, ప్లీజ్ ఉండకూడదు మేడం, అర్థం చేసుకోండి ప్లీజ్ మేడం.
నేను కాదన్నానా? లేదు కదా. నేను కామ్గా నించున్నాను పక్కన, మీరు వెళ్ళొద్దన్నారు మేడం. అక్కడ ఇల్లుంది, నేను ఒక్కదాన్ని వెళ్తాను సార్.
రెండో దెబ్బ అంటే ఇటు ఇటు అంటే నువ్వు ఎందుకు పక్కకు పోమంటున్నావు?
లేదు, కలవకూడదు మేడం, అలా చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్ ఈ రోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను, కోర్టు కాడ కాదు మేడం, వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనండి. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి.
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండదని సార్ వస్తారు, ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్ అని వైఎస్ఆర్సీపీ కోర్టు లోపలికి వెళ్ళమని చెప్తుంటే ఆపాను సార్, వెళ్ళాలి అని చెప్పేసి ఆర్గ్యూ చేస్తారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.